గొప్ప ఇల్లు, అందమైన ఇల్లు, పనికొచ్చే ఇల్లు, మనల్ని బాగు చేసే ఇల్లు, బాగా ఉంచే ఇల్లు, మనశ్శాంతిగా ఉంచే ఇల్లు, తృప్తిగా ఉంచే ఇల్లు అనుకుంటాం కదండి. జనరల్గా ఏ ఇల్లు మంచిదంటే మనం ఏ ఇంట్లో ఉంటున్నామో అదే మంచిది అంటాం. కానీ అదొక హిపోక్రసీ. మీకు తెలుసు, పెద్ద పెద్ద మేడలు, బాల్కనీలు, తూగుతుయ్యాలలు, అల్మరాలు, ఇక ఇంట్లో గ్యాడ్జెట్స్ దగ్గర నుంచి ఫర్నిచరు, ఆ ఇల్లు కదా అంటే డూప్లెక్స్ దగ్గర నుంచి ఇక చాలా ఉన్నాయి, అవి బాగున్నాయి అనిపిస్తుంది. నా అభిప్రాయం ఒకటి చెప్తాను. చిన్నప్పుడు మట్టిల్లు, పూరిల్లు, మట్టిల్లు, గోడలు కూడా మేమే పెట్టుకునేవాళ్ళం అండి. అమ్మతో దెబ్బలాడి మరీ చిన్న ఆ గోడకి మట్టి అర గూడు అంటాను చూడండి, దీపం అయి పెడతారు, ఆ గూడు ఒకటి చేయించుకునేవాడిని నేను. ఎందుకంటే నాకంటూ కొన్ని పుస్తకాలు ఉండేవి, కథల పుస్తకాలు, డ్రాయింగ్ పుస్తకాలు ఇలాంటివి ఉండేవి అన్నమాట. అవి అక్కడ పెట్టుకునేవాడిని. నాకు మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ఏంటి ఇంట్లో అంటే అదండి. అవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడంటే అప్పుడు తీసుకొని నాలుగు బొమ్మలు వేయటం, ఒక కథ చదవటం, ఇలా చేస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఈ గొడవ ఏంటి అంటే, మీ ఇంట్లో ఈ అరుందా అన్నీ పెట్టుకుంటున్నాం ఇళ్లల్లో, లక్షలు కాదు కదా కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఆ ఇంటికి విలువ లేదు, అందం లేదు అంటాను నేనైతే. చిన్నదైనా కానీ ఒక పుస్తకాల గూడు, బుక్ షెల్ఫ్ అంటున్నాం కదా. ఎందుకండి ఈరోజు ట్యాబులు వచ్చేసినాయి, ఫోన్లో చదివేస్తున్నాం, కిండిల్స్ ఉన్నాయి కదా అంటారేమో. దేని అందం దానిదే. ఎప్పుడు కావాలంటే అప్పుడు అది తీసుకొని, పిల్లలండి ముఖ్యంగా, మనం కూడా ఒక్కొక్కసారి ట్రై చేయొచ్చు. టక్ మని ఓ డ్రాయింగ్ వేస్తారు, ఒక బొమ్మ వేస్తారు. అది ఎంత మేలు చేస్తోంది అంటే వాళ్ళలో క్రియేటివిటీని మామూలుగా పెంచదు, మనశ్శాంతిని మామూలుగా పెంచదు. అన్నిటికంటే ముఖ్యంగా బాధపడుతున్నాం కదా మనం, ఈ ఫోన్కి ఈ ఎదవ దూరంగా లేడే, ఎంతసేపు ఈ ఫోన్ పిచ్చి ఎక్కువైపోయిందే అని. కానీ మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. సో అందమైన పుస్తకాలు, చక్కటి పుస్తకాలు, మంచి పుస్తకాలు చదివినా చదవకపోయినా నెలకి 6 నెలలకు ఒకసారి తీసినా పర్వాలేదు. 10, 20, 30 మీకంటూ ఇక స్తోమతను బట్టి ఒక లైబ్రరీ పెట్టుకోగలిగితే ఆ రైటర్స్ అంతా మన ఇంట్లో ఉన్న ఫీలింగ్ మరి మీకు కలుగుతూ ఉంటుందా? నాకైతే కలుగుతూ ఉంటుందండి. కొన్ని ఫేమస్ బుక్స్ ఉంటాయి, మహాత్మా గాంధీ కానీ జవహర్లాల్ నెహ్రూ కానీ ఇలాంటి వాళ్ళు రాసినవి కూడా. ఎందుకో వాళ్ళు కాఫీ తాగుతూ మనతో కబుర్లు చెప్తున్నారేమో, వాళ్ళు మనకేదో చెప్పడానికి ట్రై చేస్తున్నారేమో అనే ఫీలింగ్ రోజు కాకపోయినా అప్పుడప్పుడు అయినా వస్తూనే ఉంటుందండి. సో మరి మీ ఇల్లు ఎలా ఉంది ఒకసారి చెక్ చేయండి. బుక్ షెల్ఫ్ ఎక్కడుంది? బుక్ షెల్ఫ్ అంటే చాలా ఉన్నాయండి. పిల్లాడు ఎంసెట్ కోసమని, మెడిసిన్ కోసమని, ఇక 10th class దాకా ఇంజనీరింగ్ బుక్స్ చాలా ఉన్నాయి అంటూ ఉంటారు కదా. అవి కాదండి, ఓకే అవి కూడా ఉండటం మంచిది, అందులో చాలా కాస్ట్లీ బుక్స్ ఉంటాయి. ఒక ప్లేసే లేదా దాన్ని పెట్టుకోవడానికి? మీరు ఆలోచించండి, ఆ బుక్స్ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ లేదా? దాన్ని మించిన అందమైన ప్లేస్ అంటూ ఉందా డిజైన్ చేసుకుంటే? సో మరి మీ ప్లేస్ ఎలా ఉందో కాస్త ఫోటో తీసి ఇక్కడ ట్యాగ్ చేయండి, కామెంట్లో పెట్టండి. మన వాళ్ళకి చాలామందికి ఉపయోగపడుతుంది. మరి షేర్ చేస్తారు కదా.